congress party బలపరిచినటువంటి అభ్యర్థి జాలి ప్రమోద్ రెడ్డి గారిని ముల్కనూరు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా ప్రమోద్ రెడ్డి గారిని ఏకగ్రీవంగా నిలబెట్టడానికి ముందుకు రావడం, మరి congress party రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు మరి ప్రమోద్ రెడ్డి గారికి అండగా ఉంటారు. వారిని ఈ గ్రామంలోని ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి, మరి ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉంది కనుక ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి కనుక గ్రామ సర్పంచ్గా ఉంటే మనకు అభివృద్ధి చేసుకోవడానికి అన్ని రకాలుగా అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ కూడా జాలి ప్రమోద్ రెడ్డి గారిని దీవించవలసిందిగా కోరుకుంటున్నాం.
ముల్కనూరు మేజర్ గ్రామ పంచాయతీ అటువంటి అభ్యర్థిగా జాలి ప్రమోద్ రెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి దాదాపు 8 మంది మేము అభ్యర్థులు ఉన్నప్పటికీ తప్పనిసరి గెలుపు ముఖ్యం కాబట్టి ప్రమోద్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. క్రమశిక్షణ పార్టీ అంటే congress party అని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా గ్రామ పంచాయతీ పాలక వర్గాల యొక్క నూతన ఎన్నికల క్రమంలో ఈరోజు ముల్కనూరుకు సంబంధించినటువంటి ఏదైతే congress party బలపరిచినటువంటి అభ్యర్థి అయినటువంటి జాలి ప్రమోద్ రెడ్డి గారిని మా పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం, గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి యొక్క ఆశీస్సులతో ఎంతో సమీకరణలు చేసి మేమందరం సమిష్టి అయినటువంటి ఒక నిర్ణయంతో జాలి ప్రమోద్ రెడ్డి అన్నటువంటి ఒక యువకుడిని ఈ గ్రామానికి నాయకత్వం వహించాలని, ఈ గ్రామంలో రేపు పార్టీ పరంగా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలను అందరికీ ప్రజలకు ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో జాలి ప్రమోద్ రెడ్డి గారిని మేమందరం ఏకగ్రీవంగా సర్పంచ్ అభ్యర్థిగా ప్రజల ముందు ఉంచడం జరిగింది. గ్రామం అంత పెద్దమైనటువంటి గ్రామం, 8-9 వేల జనాభా ఉన్నటువంటి గ్రామంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఇలా కొట్టుమిట్లాడుతూ ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి ఏవైతే పాలక వర్గాలు ఉన్నాయో వాళ్ళు చేయని, వాళ్ళు చేయంగా మిగిలినవి అంత ఇంత మెరుగైనటువంటి సౌకర్యాలు ఈ గ్రామ ప్రజలకు ఇస్తామని చెప్పి విశ్వాసం మాకుంది. మాకు ఆ విధమైనటువంటి సౌకర్యాలు కూడా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో congress party అధికారంలో ఉన్నది, స్థానికమైనటువంటి ఎమ్మెల్యే గారు మంత్రిగా ఉన్నారు. ఇవాళ డ్రైనేజ్ సమస్యలు, ఈరోజు సీసీ రోడ్ల సమస్యలు, అదేవిధంగా సంక్షేమం గురించి గత ప్రభుత్వాలు ఏదైతే అల్లుడత్త ఎక్కడ ఉంటాడు, బిడ్డత్త ఎక్కడ ఉంటుంది అన్నటువంటి పదాలను వాడినటువంటి వాళ్ళను కాదని ఇవాళ ఇందిరమ్మ ఇండ్లను మేము మంజూరు చేయడం జరిగింది. ఇవాళ ఈ ఒక్క కేవలం ముల్కనూరు గ్రామంలోనే ఒక 72 ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇంకొక 42 కూడా అతి త్వరలో శాంక్షన్లు రాబోతా ఉన్నాయి. వెను వెంటనే సోమవారం నుండి సోమవారం మధ్యలో ఇలా 38 నుండి 48 మధ్యలో అందరికీ పేమెంట్లు కూడా చేయడం జరిగింది లబ్ధిదారులకు. అదేవిధంగా గత 10-12 సంవత్సరాల క్రితం రేషన్ కార్డులు లేనటువంటి నూతనమైనటువంటి కుటుంబాలకు ఇవాళ రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈ విధంగా రైతాంగం పట్ల 2 లక్షల ఏదైతే మేము రుణమాఫీ అన్నామో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి రేషన్ కార్డుదారునికి సన్నబియ్యం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మేము సంక్షేమాన్ని, అభివృద్ధిని ఈ 24 నెలల సమయంలో ఎప్పుడో 25-30 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మంచినీటి పైప్ లైన్లకు ఇవాళ ఒక 25 నుండి 30 లక్షల రూపాయల మంచినీటి పైప్ లైన్ కోసం గౌరవనీయులు మంత్రివర్యుల చేత నిధులు తీసుకొచ్చి పనులు కూడా పూర్తి చేయడం జరిగినది. సీసీ రోడ్లు వేసినాం ఈజీఎస్లో. ఈ గ్రామీణ ప్రాంతం కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో కూడా యువకులు ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఓపెన్ జిమ్ కూడా ఇవ్వడం జరిగింది ఇవాళ. ఈ విధంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోవడానికి కోసం ప్రజల్ని అప్పీల్ చేయాలనుకుంటున్నాం. ప్రజల ఆశీర్వాదంతో ఇవాళ మేము బలపరిచినటువంటి ఏదైతే మా congress party అభ్యర్థి అయినటువంటి జాలి ప్రమోద్ రెడ్డి గారిని దీవించమని చెప్పి congress party పక్షాన మేమందరం ముల్కనూరు ప్రజలకు విన్నపం చేస్తా ఉన్నాం.